చూసే వాటిని ప్రేరేపిస్తాడు, వెళ్ళే వాటిని ప్రేరేపిస్తాడు, అన్ని ప్రేరేపిస్తాడు. ఎన్నిటికంటే భయంకరమైన దాన్ని ఒక దాన్ని ప్రేరేపిస్తాడు. ఏంటి అంటే కోపాన్ని రప్పిస్తాడు సాతాను. అక్కడ పడగొడతాడు, ఇంకెక్కడ పడగొట్టలేడు. కానీ ఒక తిండి దగ్గర, ఒక కోపం దగ్గర పడగొడతాడు. విపరీతమైన కోపం వచ్చేస్తుంది ఉపవాసం ఉన్నప్పుడు. ఎప్పుడూ లేని కోపంతో నువ్వు రగిలిపోతూ ఉంటావు. ఎప్పుడూ లేని కోపంతో నువ్వు సిటుపురులాడుతూ ఉంటావు ఇంట్లో వాళ్ళ మీద, వాళ్ళ మీద, వీళ్ళ మీద. విపరీతమైన కోపాన్ని రప్పిస్తాడు దేవుని ప్రియమైనటువంటి బిడ్డ. విపరీతమైన ఆకలి, రుచికరమైన ఆహార పదార్థాల వైపు, ఆ రుచికరమైన ఆహార పదార్థాల వైపు మరి శరీరాన్ని నీరసపరచడము, మరి మనిషిని డల్ల చేయడము, అదంతా కూడా సాతాను ప్రేరేపణ. అయితే దేవుని ప్రియమైనటువంటి వల్ల నువ్వు గనక ఉపవాసం ఉండి చక్కగా మంచిగా నువ్వు నీ ముఖమును కడుక్కొని అని అంటే నీ కళ్ళతో చూస్తున్న వాటిని, నీ యొక్క చెవులతో విన్న వాటిని, నీ నోటితో మాట్లాడే వాటిని కడిగేసుకోవాలి. అవి ఇంక రాకూడదు నీ ఉపవాసం టైంలో. నీ తలంటుకో అంటే అర్థం ఏంటంటే, తలంటుకో అంటే శుభ్రంగా తలకు స్నానం చేసి వచ్చే కానీ కాదు, మీనింగ్ అది వస్తుంది. తలకు స్నానం చేసి ముఖం కడుక్కొని నీట్గా దేవుడి దగ్గర ఉండాలి, ఓకే. కానీ ఇక్కడ ఆత్మీయ మీనింగ్ నువ్వు వెతుక్కున్నట్లయితే ఆత్మీయ మీనింగ్ నీకు ఏం తెలియజేస్తుంది అంటే, తలంటుకో అంటే అర్థం ఏంటంటే నీ యొక్క ఆలోచనలను కంట్రోల్లో ఉంచుకో, నీ ఆలోచనలను అధిగమించనివ్వక, నీ ఆలోచనలు దాటెళ్ళవక అని చెప్పేసి వాక్యం ఈరోజు ఉపవాసము ద్వారా నీకు తెలియజేస్తూ ఉన్న దేవునికి స్తోత్రం. ఉపవాసం అనగా ఉపవాసం అనగా ఊ అనగా ఉపేక్షించుకోవాలి. నీ జీవితంలో ఉపేక్షించుకోవాలి. ప అనగా పరీక్షించుకోవాలి జీవితాన్ని. ఏం చేసుకోవాలి? ఒకసారి పరీక్ష చేసుకోవాలి. అరే నేను ఉపవాసం ఉన్నాను కదా, నేను ఎక్కడన్నా కానీ ఏమన్నా తప్పు చేస్తున్నానేమో, ఏం చేసుకోవాలి? పరీక్షించుకోవాలి. మరి వా అనగా వాక్యము కలిగి, వాంఛన కలిగి, దేవుని వాక్యాన్ని కలిగి వాంఛన కలిగి ఉండాలి. దేవుని వాక్యం నీలో ఉండాలి. దేవునికి స్తోత్రం. దేవుని వాక్యము కలిగి ఉండాలి, వాంఛన కలిగి ఉండాలి నువ్వు. మరి సా అనగా సంరక్షణలో, దేవుని సంరక్షణలో ఉండాలి. అంతేకాదు మరి సమాధానం కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రం. సమాధానం కలిగి ఉండాలి, సంబంధం కలిగి ఉండాలి దేవుడితో.
ఏం చేయాలి? దేవుడితో సంబంధం కలిగి ఉండాలి, సమా మనుషులతో సమాధానం కలిగి ఉండాలి. ము అనగా నీ ముగింపు నీ ముఖ్యముగా దేవునితో చాలా చక్కనిదిగా ఉండాలి. హల్లెలూయా. దేవునితో ముఖాముఖిగా, దేవునితో ముఖాముఖిగా మాట్లాడినట్లు ఉండాలి. నీ ముగింపు ఎలా ఉండాలి? ముఖాముఖిగా దేవునితో మాట్లాడినట్లు ఉండాలి. ముఖ్యమైనదిగా ఉండాలి. ముఖ్యమైనగా నువ్వు దేవునితో మాత్రమే ఉండాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుని ప్రియులారా, నువ్వు ఉపవాసం ఉన్నప్పుడు నిన్ను నువ్వు మరి మరి చాలా కంట్రోల్లో ఉండాలి. ఉపవాసం ఉన్నప్పుడు ఏమి చేయకూడదో అవి చేయకూడదు. ఉపవాసం ఉన్నప్పుడు వేషధారుల వలె ఉండకూడదు. మనుషులకు కనబడాలి నేను ఉపవాసం ఉన్నాను అని చెప్పేసి ఉండకూడదు. ఉపవాసం ఉన్నప్పుడు దుఃఖముఖలు వేసుకొని వికారంగా ముఖం వేసుకొని నీరసంగా కూర్చొని ఉండకూడదు. నువ్వు ఉపవాసం ఉన్నప్పుడు ఏం చేయాలి అని అంటే, ఉపవాసం ఉన్నప్పుడు ప్రార్థన చేయాలి, ఉపవాసం ఉన్నప్పుడు తలంటుకోవాలి, ఉపవాసం ఉన్నప్పుడు మొహం కడుక్కోవాలి, ఉపవాసం ఉన్నప్పుడు నువ్వు మరి సాతాన్ని జయించాలి. ఉపవాసం ఉన్నప్పుడు రహస్యమందున్న తండ్రితో నువ్వు గడపాలి కాలం. మత్తయి సువార్త ఆరో అధ్యాయం పదహారో వచనం ఇవే చెప్పుకుంటూ వస్తుంది నీకు, పదిహేడో వచనం పద్దెనిమిదో వచనం వరకు కూడా. దేవుని ప్రియమైనటువంటి వారులారా, మరి ముఖాన్ని కడుక్కో, నీ యొక్క ముఖంలో ఉన్న కళ్ళుని, నీ యొక్క చెవులని, నీ నోటిని శుద్ధి చేసుకోవాలి. దేవుడి దగ్గర మరి ఆ వాటితో వచ్చే భయంకరమైనటువంటి వాటిని శుద్ధి చేసుకోవాలి. నీ దగ్గరికి రానివ్వకూడదు. నీ తల అంటుకొని అంటే నీ ఆలోచనలను కంట్రోల్ చేసుకోవాలి. నీ ఆలోచనలు భయంకరమైన విషయాలను కంట్రోల్ చేసుకొని నువ్వు ముందు కొనసాగుతూ ఉంటే దేవుని ప్రియమైనటువంటి బిడ్డ, ఇదిగో దేవుడు నీకు చెప్తా ఉన్నాడు, దేవుడితో నువ్వు చక్కని దానిగా చక్కని వాడిగా నువ్వు నడుస్తావు. నువ్వు అడిగితే దేవుడు చేస్తాడు. దేవుడికి దగ్గరైపోతావు. అప్పటికే సాతానును జయించే స్థితి నీకు ఇచ్చేస్తాడు దేవుడు. ఓ సాతాన యేసు ప్రభు వారు ఆ మరి ఆ దినాల్లో నలభై రోజులు ఉపవాసం ఉండి దిగి వచ్చినప్పుడు ఈ సాతాను వచ్చి శోధిస్తూ ఉంటే, ఇదిగో రాళ్ళను రొట్టెలుగా చేసుకో, నువ్వు దేవుని కుమారుడు కదా, దేవుని కదా, ఓ సాతాను ఇక్కడి నుంచి పో అని చెప్పి జయించాడు ఆయన, తరుముకొచ్చాడు ఆయన.
కొండ కింద
ఎన్నో విషయాలు అక్కడ మాట్లాడుకుంటూ ఉంటారు, సంభాషణ మాట్లాడుకుంటారు. నా మాట విను, నిన్ను నేను రక్షిస్తాను, కాపాడుతాను అంటున్నాడు. దేవుణ్ణి సాతాను వచ్చి కాపాడుతాను అంటున్నాడు, రక్షిస్తాను అంటున్నాడు. ఓ ఇక్కడి నుంచి నువ్వు ఇక్కడ నాతో మాట్లాడడానికి సరిపోవు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
దేవుని ప్రియమైనటువంటి బిడ్డ, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు దేవుడు నీతో చెప్తూ ఉన్నాడు, ఇదిగో ఉపవాస ప్రార్థనలో ఈరోజు నువ్వు కృతజ్ఞతలు తెలియజేయడానికి వచ్చావు దేవునికి. ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మరి ఆఖరి నెల డిసెంబర్ నెల, ఈ పన్నెండో నెల ఇంకా రెండు రోజులు మాత్రమే మిగిలి ఉన్నది. ఈరోజు ఈ యొక్క ఇరవై తొమ్మిదో తారీఖున మరి ఒక రోజు గడిచిపోయినట్లే. ఉదయం ఈ మూడు రోజులు ఉపవాస ప్రార్థనలు చేస్తూ ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి ఈ మూడు తారీఖుల్లో నువ్వు ఉపవాస ప్రార్థన చేస్తూ ముప్పై ఒకటో తారీఖు రాత్రంతా ఉపవాసం ఉండి చేస్తూ అర్ధరాత్రి పన్నెండు గంటలకు బలారాధన తీసుకొని మరలా ఒకటో తారీఖుని నువ్వు ఘనంగా రెండు వేల ఇరవై ఆరులో అడుగు పెట్టానని ఘనంగా సెలబ్రేషన్ చేసుకుని సంతోషంగా ఉండడానికి ఈ రోజే నువ్వు ఉపవాసం ఉండి మూడు రోజులు దేవునికి ఈ నెలంతా ఈ సంవత్సరం అంతా కాపాడినందుకు, రెండు వేల ఇరవై ఐదు కాపాడినందుకు కృతజ్ఞతలయ్యా అని ప్రతి దినము ఉదయం సాయంత్రం మూడు రోజులు నువ్వు దేవుని మందిరములో ప్రార్థించుకోవాలి. దేవుని ప్రియమైనటువంటి బిడ్డ, ఎంత చక్కని విషయాలు నువ్వు నేర్చుకుంటావో తెలుసా? నేర్చుకున్న వారికి ఇవి, నేర్చుకోలేని వాళ్ళకి కావు. నేర్చుకొని దేవుడి దగ్గర పాటించిన వారికి దేవుని ప్రియమైనటువంటి బిడ్డ పాటించు, తీసుకెళ్ళి నువ్వు వీటి ప్రకారంగా జీవించు, వీటి ప్రకారంగా బ్రతుకు, బ్రతకాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఉపవాసం అనేది మనిషికి చాలా ప్రాధాన్యం. ఎందుకంటే ఉపవాస ప్రార్థన దేవునికి దగ్గర చేస్తుంది. ఉపవాసం ఉన్నప్పుడు దేవుడి దగ్గర నువ్వు మాట్లాడడం నేర్చుకుంటావు, ప్రార్థన చేయడం నేర్చుకుంటావు, నువ్వు వాక్యం చదవడం నేర్చుకుంటావు. నువ్వు ఎంతో భయపడిపోయి, సిగ్గుపడిపోయి, ఇబ్బంది పడిపోయి ఉన్న నీ బ్రతుకుని దేవుడు ఏం చేస్తాడంటే ప్రార్థించడం నేర్పిస్తాడు. ప్రార్థన చేయండి అంటే ఎన్ని సంవత్సరాలైనా మనం సీనియర్ అయినా సరే దేవుడి దగ్గర ప్రార్థన చేయడం రాదు, నోరు మెదపడం రాదు. ప్రార్థన చేయడం అంటే అందరి మధ్యలో మరి నాకు చాలా ఇబ్బంది, సాక్ష్యం చెప్పడం రాదు దేవుని ప్రియమైనటువంటి బిడ్డ, మరి పాట పాడడం రాదు దేవుడి దగ్గర. నీకొచ్చు, ఇంటి దగ్గర ప్రార్థన చేస్తావు, వాక్యం చదువుకుంటావు, ఇంటి దగ్గర పాటలు పాడుతావు, ఇంటి దగ్గర చాలా చేస్తావు. కానీ మందిరంలో అందరి ముందు చేయాలంటే చాలా మరి చిన్నంగా నువ్వు చాలా అవమానంగా ఫీల్ అయినట్లు ఉంటావు, నువ్వు ముందుకు రాలేవు. దేవుడు ఏమంటున్నాడు తెలుసా? నువ్వు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే నీకు ఇవన్నీ నేను నేర్పిస్తాను. నువ్వు నా ఎదుట స్తుతులు చెప్పు, నా ఎదుట స్తోత్రములు చెప్పు, నా నామమెత్తి నువ్వు స్తోత్రములు చెప్పు, స్తుతులు చెప్పు. నువ్వు ఉపవాసం ఉండి మోకరించి ప్రార్థించు. ఉపవాసము మోకర మోకరించే ప్రార్థనకున్న శక్తి దేనికి ఉండదండి. ఒక ఇద్దరు అన్నదమ్ములు, బలమైన అన్నదమ్ములు కలిస్తే ఎలాగుంటుందో, ఒక ఇద్దరు బలమైన అన్నదమ్ములు కలిస్తే ఎలాగుంటుందో, నీ యొక్క ఉపవాస ప్రార్థనలో మరి ఉపవాసము, మోకాళ్ళు, ఈ రెండు ప్రార్థనలు గనక నువ్వు మోకరించి, నువ్వు మోకాళ్ళ అనుభవంతో గనక ప్రార్థించావంటే రెట్టింపు శక్తి నీలో పెరుగుతుంది, మహాబలము నీలో పెరుగుతుంది, మహాశక్తి నీలో వస్తుంది. ఎంత ఎనర్జీగా ఉంటావో నువ్వు మూడు రోజులు ఉపవాసం ఉన్నా సరే, ముప్పై రోజులు ఉపవాసం ఉన్నా సరే, మూడు వందల రోజులు ఉపవాసం ఉన్నా సరే, నీ యొక్క మరి ముఖములో ఎక్కడా కూడా మరి ఆ, ఏం రాదండి, ఏం రాదు, వికారం రాదు, నీరసం రాదు. దేనికి స్తోత్రం, హల్లెలూయా. ఎప్పుడు చిరునవ్వుతూ ఉంటావు, ఎప్పుడు చిరునవ్వుతూ ఉంటావు. అయితే మోకరించి ప్రార్థించు.